ఏవి రెడ్డి ఛానల్కు స్వాగతం కూటమి ప్రభుత్వం అన్నమయ్య జిల్లాను రాయిచూటి నుంచి మదనపల్లికి తరలించడం పట్ల వైసీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గడిగోట శ్రీకాంత్ రెడ్డి వైసీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి హిందూపురం పార్లమెంటు పరిశీలకుడు మాజీ ఎమ్మెల్యే ఆర్ రమేష్ కుమార్ రెడ్డిలు కూటమి ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు రాయిచూటి పట్టణం శివాలయం సర్కిల్ నుంచి బంగ్లా సర్కిల్ వరకు వైసీపీ ఆధ్వర్యంలో జిల్లా తరలించడం పట్ల తీవ్ర నిరసన వ్యక్తం చేస్తూ శాంతియుతంగా భారీ ర్యాలీ నిర్వహించారు అనంతరం మీడియాతో మాట్లాడారు ప్రజలు స్వచ్ఛందంగా అతీతంగా తరలి వచ్చి వాళ్ళు గౌరవ పెద్దలు రమేష్ రెడ్డి గారు గౌరవ మున్సిపల్ చైర్మన్ కౌన్సిలర్లు ఎంపీపీలు జెడ్పీటీసీలు సర్పంచ్లు ప్రజాప్రతినిధులు కౌన్సిలర్లు మిగిలిన అందరూ ప్రజాప్రతినిధులు వైఎస్ఆర్సీపీ నాయకులు అందరూ కూడా వాళ్ళకు తోడుగా ప్రజలు అందరూ కూడా వచ్చి స్వచ్ఛందంగా నిరసన తెలియజేసి ఏర్పడిన జిల్లాను అన్యాయం చేయకండి ఏర్పడిన జిల్లాను అలాగే కొనసాగించండి దేశవ్యాప్తంగా శతాబ్దాలు దశాబ్దాలు కాదు శతాబ్దాలుగా ఏర్పడిన ఏ జిల్లాను కూడా రద్దు చేయలేదు గతంలో చరిత్రలో ఎవరన్నా అనుకుంటే ఏ జిల్లా కేంద్రం రద్దు అయిందంటే అని చెప్పుకునే చెప్పుకుంటే విధంగా అవమానకరంగా మమ్మల్ని చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాక ఎన్నికలు రెండు రోజుల ముందర ఇదే ప్లేస్ లో ఇదే సర్కిల్లో నిలబడి ఇదే బంగ్లా సర్కిల్లో నేను మాట్లాడుతున్న చోటే నిలబడి తమ్ముళ్ళు నమ్మద్దండి ఎవరి మాట నేను జిల్లా కేంద్రం కొనసాగిస్తున్నాను మా వాడికి ఓటేయండి అని చెప్పాడు పక్కన అభ్యర్థి రెండు చేతులు తప్పట్లు కొడుతున్నాడు అందరం చూస్తున్నాం మరి ఈ రోజు ఏమైంది ఒక ముఖ్యమంత్రి గారి మాట ఎందుకు నిలబెట్టుకోలేకపోతున్నావు ఏర్పడి జిల్లా కేంద్రాన్ని వెనకబడిన ప్రాంత ప్రతిపాదిక ఏర్పడిన జిల్లా కేంద్రాన్ని ఈ రోజు మా కళ్ళ ముందర మా ఆవేదన వెళ్లిపుచ్చుతుంటే కనీసం దాన్ని గమనించుకోకుండా కనీసం దాన్ని దృష్టిలో పెట్టుకోకుండా మా మనోవేదన వినకుండా ప్రొసీజర్ ఫాలో కాకుండా నవంబర్ ఇరవై ఆరున నా ఒక జీవో ఏదైతే ఇచ్చారో జిల్లాల ప్రతిపాదికగా ఒంటిమిట్టా సిద్ధవాటం మీ ఆలోచన చెప్పండి మదరపల్లం జిల్లా ఏర్పాటు చేస్తున్నాం మీ వ్యూస్ చెప్పండి అని ఒక జీవో ఇచ్చారు మళ్ళీ నిన్న ఒక నోటిఫికేషన్ జీవో మళ్ళీ ఇచ్చారు రాయిచూటిని తిరిగి మదరపల్లం కలుపుతున్నామని మరి ఆ రోజు నోటిఫికేషన్ చట్టబద్ధకంగా రాయిచూటి వాళ్ళు మీ అభిప్రాయాలు ఏంటి అని ఎందుకు అడగలేదు మా మనోవేదన తెలియజేయడానికి ఎందుకు అవకాశం లేదు నియంతృత దేశాలలో కూడా ఒక మనిషిని ఉరి తీసేటప్పుడు మీ ఆఖరి కోరిక చివరి కోరిక ఏంటి అంటారు అటువంటి మాట కూడా మాట్లాడకుండా మమ్మల్ని ఊరేసి నిర్దాక్షిణంగా హత్య చేయడం ఎంతవరకు సమంజిస్తాం ఈరోజు మా కళ్ళ ముందర డిసెంబర్ ఇరవై తొమ్మిదిన డిసెంబర్ ఇరవై తొమ్మిది ఐదున మాకు వచ్చింది ప్రతి సంవత్సరం ఇది బ్లాక్ డేనే ఆ రోజున మమ్మల్ని తింటే చీల్చి మమ్మల్ని వెన్నుపోటు పడిచిన దినంగా రాయి చుట్టు వాళ్ళని భావిస్తాం ఎందుకు ఇంత మోసం చేశారు భవిష్యత్తు తరాలు ఎంత నష్టపోతాయి ఈరోజు కలెక్టర్ కార్యాలయం జేఏసీ కార్యాలయం ఎస్పీ కార్యాలయం అరవై ఐదు నుంచి డెబ్బై జిల్లా కేంద్రాలు ప్రభుత్వానికి భారం పడకుండా ప్రభుత్వ ఆఫీసులను అడ్జస్ట్ చేసి సాధారణమైనటువంటి ఖర్చుతో నడుపుతున్న ఏర్పడిన పదమూడు జిల్లాలలో నెంబర్ వన్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ వచ్చింది అని కూడా అందరూ చెప్పారు ఇటువంటి పరిస్థితులలో ఎందుకు ఇక్కడ రద్దు చేస్తున్నావు ఏ అజెండా పెట్టుకున్నావు మరి చాలామంది పెద్దలు ఇక్కడ స్వయాన మంత్రిగా ఉన్నాడు క్యాబినెట్ మంత్రిగా ఉన్నాడు క్యాబినెట్ సమావేశంలో పాల్గొన్నాడు క్యాబినెట్ సమావేశంలో తన ముందర విచ్ఛిన్నం చేస్తున్నామని చెప్తుంటే కూడా అక్కడ ఏమి మాట్లాడకుండా బయటకు వచ్చి షో చేశారు ఇది ఇది ఆ వ్యక్తిత్వం ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి చనిపోయి నేను బాధలో ఉన్నాను నాకు తోడు ఉండేవాళ్ళు ఉండండి కాదు ప్రజల దగ్గరికి వెళ్తాను అంటే లేదు రాయచుడి ప్రజలంతా జగన్తో ఉండు అని నన్ను కోరినని చెప్పి నేను స్వచ్ఛంగా రాజీనామా చేసి వచ్చాను మరి ఈరోజు ప్రజలందరూ కోరుకుంటున్నారు జిల్లాకి ఎలా కొనసాగించాలని నువ్వు చిత్తశుద్ధి ఉంటే నీకు రాజకీయంగా కానీ రాయచూడి ప్రజల పైన ఏ మాత్రం ఉన్నా నువ్వు మంత్రి పదవికి కాదు ఎమ్మెల్యేకి రాజీనామా చేయి నేను మాటిస్తున్నా ఇది యథాతథ జిల్లా కొనసాగిస్తే నేను రాజకీయాల నుంచి స్వచ్ఛందంగా వైద్యులుగుతా లేదు రాజీనామా చేసి వస్తే నేను పోటీ చేయను ఇంతకన్నా ఏం చెప్పాలి చెప్పండి నూతన వేడుకలు కూడా ఈ బాధాతత్వ ఉదయంతో ఐదు లక్షల మంది వాళ్ళ ఆవేదన నిలిపిస్తున్నారు కాబట్టి వేడుకలకు దూరంగా ఉందని నిర్ణయించిన ఈ రోజు మా వాళ్ళంతా ఇంత పెద్ద ఎత్తున వస్తున్నాం బంధు పాటిస్తామంటే వద్దు రేపు జనవరి ఫస్ట్ వ్యాపారస్తులు దెబ్బతింటారు అటువంటి గుణం ఉన్నటువంటి వాళ్ళు మాకు రాజకీయ అజెండా లేదు కేవలం ఈ ప్రాంత యొక్క సెంటిమెంట్ ఈ ప్రాంత ప్రజలు కోరుకునేది లేక లేక అవకాశం వచ్చిన దాన్ని నిర్వీర్యం చేయొద్దు అని చెప్పి మేము అడుగుతున్నాం ఎందుకు కక్ష ఈరోజు ఎంత మనోవేదన గురవుతుందో చెప్పండి ప్రజలు ఏ రకంగా బాధపడుతున్నారు అందరూ నోటపైకి రాలేకపోయేటచ్చు కానీ లోపల ఎంత మనోవేదన చెందుతున్నారు తగిన సమయంలో గుణపాఠం చెప్తారు నీకు ఒక మంచి అవకాశం నువ్వు ప్రజల కోసం రాజీనామా చేసి వస్తే ప్రజలను నిన్ను ఆదరిస్తారు గుర్తు కూడా పెట్టుకుంటారు ప్రభుత్వం పైన ఒత్తిడి పెరుగుతుంది అంతేగాని సోషల్ మీడియాలో ఎవరో పోస్ట్ పెడుతున్నారని పిల్లల్ని బెదిరించేది వారు అంత తేలుస్తామని నలుగురు గుండాగాలను చెంచగలను చేస్తే ఎవడు భయపడబడ్డాడు తిరగబడితే దేనికైనా ఇస్తావు ఓపికతో సమయంతో ఉన్నటువంటి ప్రజాస్వామ్య స్ఫూర్తితో ప్రజాస్వామ్య గర్వంతో మమ్మల్ని నువ్వు పోషే తిట్టావు ఏంటి అంటూ విచక్షణ కోల్పోయి నీ ఇష్టానుసారం నేను నోరు పారేసుకున్నావు నేను ఏ రోజు పల్లెత్తి మాటం లేదు కారణం నాకు ఈ వ్యవస్థపైన గౌరవం ఉంది ఇక్కడ ప్రజల కోసం పనిచేశాను నేను కష్టపడి ఇంత భౌగోళికంగా ఇన్ని రకాల ఇది ఉన్నా కూడా ఒక జిల్లా కేంద్రాన్ని ఏర్పాటు చేశాను ఏర్పాటు చేసిన దాన్ని నువ్వు కాపాడుకోలేక అవి చేసి విమర్శిస్తున్నావు కనీసం నన్ను విమర్శించినా పర్వాలేదు నువ్వు ఈ జిల్లాలోనే కాపాడుకుంటావు అనుకున్నావు ఓడిపోయిన నా రోజున గంటలోనే గంట వ్యవధిలోనే ఓడిపి బయటకు వచ్చి ఎంత గర్వకారణంగా ఉంది ఆరు నిజవర్గాల కౌంటింగ్ ఇక్కడ వచ్చింది జిల్లా యంత్రాంగం అంతా ఇక్కడ ఉందని గర్వపడిన వారు ఓడిపోయినటువంటి ఒక గంటలు అటువంటి నేచర్ అది నేను ఇంతకన్నా ఏం చేసుకోలేని ఏమైనా త్యాగడానికి సిద్ధపడుతున్నా నీకు ఏమై ఈ రాష్ట్ర జిల్లా నిలబడుతుంది నువ్వు చచ్చిపోవడం కూడా రెడీనే ఇటువంటి పరిస్థితులలో ఇంత బాధ్యతగా మేముంటే విచక్ష విచక్షణ కోల్పోయి ఇష్టానుసారం భాష అన్నది ఇది లేకుండా ఒక పక్కన గౌరవ రాజగోపాల్ గారిని తిడితే మరొక పక్కన పాల్కొనరాయని గారిని తిడితే మోహన్ రెడ్డి గారిని తిడుతుంది బతుకున్నప్పుడు నారాయణ రెడ్డి గారిని తిడుతీవి రమేష్ రెడ్డి గారిని తిరుతివి అందరినీ ఇష్టానుసారం నోరు పారేసుకుంటాం ఇది ఎక్కడికి ఇది ఎక్కడ కూడా ఎందుకు విచక్షణ నీకు అంత ఇది ధైర్యం ఉంటే ఓరాడు తెచ్చినటువంటి కాపాడు ఎన్నో రకాలు డెవలప్ చేస్తాం స్టేడియం అంట పార్కులు అంట శిల్పారామం అంట ఇవన్నీ ఎన్నో ఉన్నాయి ఇవన్నీ చేయకుండా మనం కొత్తగా మెడికల్ కాలేజ్ ఇస్తాడంట అంటే ఉన్న మెడికల్ కాలేజ్ మదనపల్లి ప్రైవేట్ పరం చేస్తుంది ఇటువంటి పరిస్థితుల్లో మాగ్యం చంద్రబాబు నాయుడు గారు మాటలు గతంలో అమరావతి రాజధాని డిక్లేర్ చేస్తున్న ప్రతి ఒక్క పట్టణానికి ఒక ఎయిర్పోర్ట్ అన్నాడు మాట మర్చిపోయాడు ఆయన మాటను నమ్మితే ప్రజలు అధోగతి పాలవుతారు ఇక్కడి నుంచే నిర్దాశించిన మాట ఇచ్చి తప్పావు కాబట్టి నేను ఒకటే అడుగుతున్నా ప్రజల మనోభావాలకు అనుగుణంగా నువ్వు ప్రజలు ఫాలో కాకుండా నిర్ణయం తీసుకున్నారు కాబట్టి దాన్ని వెనక్కి తీసుకొని మా అభిప్రాయాలు సేకరించండి అయ్యా రాయచూటి వాళ్ళు మీ జిల్లా కేంద్రం ఎత్తేయాలనుకుంటున్నాం మీరు ఎక్కడ కలుస్తారు మీ అభిప్రాయాలు ఏంటి అని ముప్పై రోజులు ఏదైతే గైడ్లైన్స్ ఉంటాయో అవకాశం మాకు కల్పించాలని చెప్తున్నాం ఇక్కడ మేము ఎంత ఘోష ఎంత ఆవేదన వ్యక్తం చేసినా మా మాట వినలేదు కాబట్టి న్యాయ పోరాటానికి కూడా సిద్ధమైన మీ రోజు కేసు కూడా వీళ్ళు ఫైల్ చేస్తున్నాం మాకు ప్రొసీజర్ ఫాలో కాలేదు దయ ఉంచి న్యాయమూర్తులన్నా మమ్మల్ని న్యాయం చేయండి ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రభుత్వాలు నియంకృతంగా వ్యవహరించినప్పుడు న్యాయస్థానాలు దిక్కంటారు ఆ న్యాయస్థానాలను కూడా ఆశ్రయిస్తున్నాం ఈరోజు ఫైల్ చేస్తున్నాం న్యాయస్థానాలలో మాకు న్యాయం జరుగుతుందన్న ఆలోచన ఉంది మాకు అజెండా కాదు ముఖ్యం ఈ ప్రాంతంని ఈ ఏరియాని ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు మనస్ఫూర్తిగా స్టడీ చేసి జిల్లా కేంద్రం ఏర్పాటు చేశారు దాన్ని కొనసాగించాలి తెచ్చిన దాన్ని తీసుకొచ్చిన దాన్ని ఏర్పాటు అయిన దాన్ని అన్ని రకాల అభివృద్ధి చెంది స్టాండ్ అయిన దాన్ని ఈరోజు తీసేయడం మీరు కాపాడుకోలేకపోవడం దుర్మార్గం అని చెప్పి తెలియజేస్తున్నాం ఈరోజు ప్రజల యొక్క విని మీరు గ్రహిస్తారు అని చెప్పి ఇది నిరసనంగా ప్రజలకు మద్దతుగా మీకు నూతన సంవత్సరం వేడుకల్లో కూడా మేము దూరంగా ఉంటాం నెక్స్ట్ కార్యాచరణ ఏమన్నా ఉందా రిజిట్ ఫైనల్ కాదబ్బా దాంట్లో ప్రిజర్ ప్రాబ్లమ్ కాలేదు కాబట్టి న్యాయపరంగా మీరు కూడా చూసుకుంటారు ఆ రెండు జీవోలు నేను మీడియాలో చూపించి మాట్లాడాను జీవో నెంబర్ ఫిఫ్టీన్ హండ్రెడ్ జీవో నెంబర్ ఫిఫ్టీన్ హాట్ వన్ ఆ రెండు జీవోలు నవంబర్ ఇరవై ఆరు ఇచ్చారు మళ్ళా నిన్న పోగా జీవో ఇచ్చి దాంట్లో ఆ జీవోలలో ఎక్కడ రాయిచూటిని గురించి మెన్షన్ చేయకుండా ఈరోజు దాన్ని ఇది చేస్తున్నారు ఆ కాపీలు కూడా మీకు చూపిస్తున్నాను ఎంతో నిజాక్షలు ఉంటే ఈరోజు ఈరోజు ఆ రోజు ఇరవై రెండున ఏప్రిల్ నాలుగున జిల్లాలు ఏవేవి ఏర్పడ్డాయో అని గౌరవ సాయి ప్రసాద్ గారు ఆయన చీఫ్ సెక్రటరీగా ఉండి అప్పుడు ఇచ్చినటువంటి ఆర్డర్ మరి ఈరోజు అదే దుర్మార్గంగా ఈ జిల్లా ఉండదు ఈ జిల్లాని తీసేస్తున్నామని చెప్పి మాకు ఎటువంటి టైం ఇవ్వకుండా తీసేస్తున్నామని చెప్పి అదే సాయి ప్రసాద్ గారు మళ్ళీ ఆయనే చివ్వాయిస్తాడు అంటే ఇది ఇస్తానే ఫైనల్ అయినట్టు కాదు ప్రభుత్వ నిర్ణయం ఉంటుంది ఎందుకనంటే అన్నమయ్య రాయచూర్ హెడ్ క్వార్టర్స్గా ప్రెసిడెన్షియల్ ఆర్డర్లో వచ్చింది కాబట్టి అన్ని చట్టబద్ధతలు ఉన్నాయి కోర్టులు ఏర్పాటు చేసుకునే సమయాలలో ఇప్పుడు విలుదీస్తున్నారు న్యాయస్థానం ప్రజాస్వామ్యంలో పోరాడుతాం ప్రజలు మా వినపాన్ని వహిస్తాం ఈ ప్రభుత్వం నియంత్రితంగా వారిస్తే మాకు దారి న్యాయస్థానాలు న్యాయస్థానంలో న్యాయం జరుగుతుందని భావిస్తున్నాం సోదరుల కార్యాచరణ ఏంటి అన్నారు మేము జేఏసీ సభ్యులతో అందరితో కూడా మాట్లాడాం ఎవరు ఎవరు భావాలు వ్యక్తపరుస్తున్నారు ఏ రకంగా ఈ నిజాయితీ జిల్లా హెడ్ క్వార్టర్స్ గురించి మేము తీసుకొచ్చాం ఆ రోజు నిలబెట్టాం ఈరోజు పోగొట్టాం మీరు ముందుకు వచ్చినా వెనక నడుస్తాం లేదు మీరు ఎవరు ఏ కార్యాచరణ ఫిక్స్ చేసినా మేము వాళ్ళ వెనక నడుస్తూ శాశ్వతంగా దీనికోసం పోరాడుతూనే ఉంటామని చెప్పి తెలియజేస్తాం ఎవరు అన్నమయ్య జిల్లాను ఈరోజు మూడు ముక్కలుగా చేసి ఒక ముక్క తిరుపతికి ఒకటి కడపకు రాయచోటను తీసి మదనపల్లిలో కలిపి మదనపల్లెను ప్రత్యేకంగా ఒక జిల్లాగా ఏర్పాటు చేయడం చూస్తూ ఉంటే చంద్రబాబు నాయుడు గారు ఏ రోజు కూడా ఆయన ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండడు అని చెప్పేదానికి ఇంతకంటే వేరే నిదర్శనం ఏమీ దొరకదు ఎన్నికల సందర్భంగా ఆయన మాజీ ముఖ్యమంత్రిని పక్కన పెట్టుకొని రాయచోటి జిల్లాను ఇక్కే కొనసాగిస్తాం అన్నమయ్య జిల్లాను కొనసాగిస్తాం రాయచోటిని జిల్లా కేంద్రంగానే పెడతామని చెప్పి ఎన్నికల్లో నాది మొదటి హాబీ అని కూడా చెప్పడం జరిగింది ఇంతకంటే దౌర్భాగ్యం ఏమన్నా ఉందా ఒక ముఖ్యమంత్రి ఇంత పైశాచికంగా ఆనందిస్తూ ఈ జిల్లాను ముక్కలు చేయడం చూస్తూ ఉంటే ఇంతకంటే ఈరోజు కేవలం కక్ష సాధ ఎందుకు ఈ కార్యక్రమం అర్థం కాదు వెనకబడిన అయినా వెనకబడిన జిల్లాల్లో ఇది ఒక భాగం అన్ని వెనుకబడే నియోజకవర్గాలు ఈ నియోజకవర్గాలకు ప్రత్యేక సహాయం అందించాలా ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఇక్కడ జిల్లా కేంద్రాన్ని ఏర్పాటు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు మదనపల్లిలో ఒక మెడికల్ కాలేజ్ ఇచ్చి వాళ్ళను కూడా సంతృప్తి పంచారు ఇట్లా ప్రతి ఒక్క ప్రాంతానికి ఏదో ఒక ప్రత్యేకతను ఇచ్చి ఆయన ఈ గౌరవాన్ని కాపాడుతూ వస్తే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కేవలం ఒక కక్ష సాధింపు ఎవరి మీద కక్ష సాధింపు తెలియదు ఈరోజు స్థానిక నాయకులు ఉన్నారు ఇక్కడ ఒక మంత్రి ఉన్నాడు ఒక జిల్లా పార్టీ అధ్యక్షుడు వీళ్ళు చాలా చంద్రబాబు నాయుడుకు నడి ఎడ ఎరంభుజం లాంటి వ్యక్తులు ఎందుకు కన్విన్స్ చేయలేకపోయినారో అర్థం కావడం లేదు సవాళ్ళు విసురుతానే ఉంటారు రాజకీయాల్లో వాళ్ళు సవాళ్ళు విసేది ఆనవాయితీగా మారిపోయింది ఈ సవాళ్ళు విసురుడు కాదయ్యా ఈరోజు రాజీనామా చేసి తిరిగి ప్రజల్లో మద్దతు సంపాదించండి మొగంలో అయితే దీనిపైన ఈ జిల్లా కేంద్రం తీసేసిన దానిపైన కడప జిల్లా వ్యాప్తంగా కూడా మీకు దమ్ముంటే అన్ని నియోజకవర్గాల్లో కూడా ఎన్నికలకు పోదాం పాత కడప జిల్లాకు అన్యాయం జరిగిందా లేదా చిత్తూరు జిల్లాలో మూడు కేంద్రాలు పెట్టుకున్నాం ఈ జిల్లాలో రెండు కేంద్రాలు ఉంటే అవి కూడా తీసేసినాం అంటే ఇంతకంటే దారుణంగా ఉంటుందా అందుకే చెప్తున్నా మీరు సవాల్ కాదు చంద్రబాబు నాయుడు గారు పాత కడప జిల్లాలో ఉన్న పదకొండు స్థానాలకు అందరం రాజీనామా చేస్తాం దీని ప్రాంతం ఈ జిల్లాను బైఫర్కేట్ చేసిన దానికి గోడ్